ఫ్రీగా భోజనాలు పెడుతున్నారు అంటే బయలుదేరాం చుట్టాలింటికి. ఎదురు కనపడేది మా అమ్మమ్మ, మా అక్కాయి, మా వైఫ్, మొత్తం కలిసి ఫ్రీగా వచ్చే భోజనాలకు వెళ్తున్నాం. రూపాయి కూడా ఇయ్యం అక్కడ, తిని మెలకుండా రావడమే. ఇవాళ అందులో ఆదివారం కదా, చికెన్ పెడతారు. వరకు గేరేసి రావటమే. హాయ్ చెప్పు అమ్మమ్మ, ఎట్లా ఊపు. బాయ్ కాదు, హాయ్. పదం బండి. ఏంటిది ఫోనా? ఇస్తా. భోజనాలకు రెడీ అవుతున్నాం, ఫ్రీగా వచ్చిన భోజనాలకి. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా అమ్మమ్మకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నేత చీర కట్టకొచ్చిన ఓ బాలిక కొమ్మలకు పట్ట. అందరం ఫ్రీ భోజనాలకు వెళ్తున్నాం. Bye friends. 500 ఎందుకు? నలుగురం పోతే 500 అంటావు ఏందో? నలుగురికి కలిపి ఒక 1000 రూపాయలు అన్నీ ఇవ్వాలి.